హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కాకినాడ కోళ్ళ మార్కెట్ అనమాట. మన ఛానల్ నేమ్ వచ్చేసి ఎవరైనా సరే మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చి చూసినట్టు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అన్న. అలాగే వచ్చేసి అయితే మనకి పుంజులు అనేవి అయితే చాలా ఎక్కువగానే ఉన్నాయన్నమాట. ఈ వారం వచ్చేటికి అయితే మనకి పుంజులు చూసడానికి అయితే చాలా బాగున్నాయి. కానీ ప్రైజ్లు వచ్చేటికి అయితే మనకి ఎక్కడ నుంచి స్టార్ట్ అవుతున్నాయి ఏంటనేది అయితే అన్నీ తెలుసుకుందాం మన అడిగోసారి అయితే. పుంజులు చూడడానికి అయితే చాలా బాగున్నాయి అనమాట అన్న. ప్రైజ్లు వచ్చేటికి అయితే మనకి ఒక త్రీ థౌజండ్ నుంచి అయితే స్టార్ట్ అవుతాయని నేను అనుకుంటున్నాను. పుంజులు చూడడానికి అయితే చాలా బాగున్నాయి. ఓకే, నేను అడ్రస్ వచ్చి అయితే మనకి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్ అనేది అయితే చెప్పున్నారనమాట. అడ్రస్ వచ్చి అయితే ఇది వచ్చేసి అయితే మనకి బస్ స్టాండ్ నుంచి ఒక సెవెన్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది అనమాట. రైల్వే స్టేషన్ నుంచి అయితే మనకి ఒక ఎయిట్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది అనమాట అన్న. ఓకే, అయితే మనం డైరెక్ట్ ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏం చెప్పున్నారు ఏంటంటే తెలుసుకుందాం మనం వెళ్ళిపోయి ఇంకా. ఓకేనైతే పుంజు అయితే చూస్తున్నాం కదా, ఇది వచ్చేటికి అయితే మనకి కాకినాడలోకి వస్తుందని చెప్తున్నారు అనమాట అన్న. పుంజు వచ్చేటికి అయితే చూడడానికి అయితే చాలా బాగుందన్నమాట. బరువు వచ్చేసి అయితే మనకి ఒక త్రీ కేజీస్ ఫైవ్ పాయింట్ దాకా అయితే ఉంటుందని చెప్తున్నారు అనమాట. మూడున్నర కేజీ దాకా అయితే ఇది బరువు అయితే ఉంటుంది అనమాట. హైట్ వచ్చేటికి అయితే మనకు ఒక ట్వంటీ త్రీ దాకా ఉంటుంది అనేది హైట్. హైట్ వచ్చేటికి అయితే మనకి ట్వంటీ త్రీ దాకా ఉంటుందని చెప్తున్నారు అనమాట. పుంజు వచ్చి అయితే మనకి ప్రైజ్ అని చెప్పున్నారు తెలుసుకుందాం. ఎంత చెప్పున్నారు అనేది? నాలుగు వేలు చెప్పున్నారా? ఓకే, ఇది వచ్చేటికి అయితే మనకి ఫోర్ థౌజండ్ అయితే అయితే చెప్పున్నారనమాట. బేరాలు అయితే ఉంటాయని చెప్తున్నారు. పుంజు చూడడానికి అయితే చాలా బాగుందన్నమాట. ఫోర్ థౌజండ్ అనేది అయితే ప్రైజ్ అనేది అయితే చెప్తున్నారు. ఓకే भाई, हम तुम देख रहे हैं ना, इसका रंग आके हमको काकी नमली करने का बता रहा बात। इसका वजन आका हमको तीन के जी से ऊपर रहता कहती है। हाइट आका हमको बीस पर तीन करने का इसका हाइट दिखा रहा। इसका दाम आका हमको चार हज़ार करने का दाम बता रहा। బేరా लगाने का रहते का रोल के बोल रहे हैं। इसका नीचे अभी పెట్ట भी एक है, वो పెట్ట भी दिखाता ఉంది మాకు. ఓకే అన్న, అన్నగారి దగ్గర ఇంకో పెట్ట అనేది అయితే ఉందన్నమాట, అది కూడా చూసుకుందాం. ఓకే చూస్తున్నా కదా, పెట్ట వచ్చేటికి అయితే మనకి పద్దెనిమిది వందలు అనేది అయితే చెప్తున్నారనమాట అన్న. ఈ పెట్ట వచ్చేటికి అయితే దీనికోసం అడిగి తెలుసుకుందాం. అనేది ఎన్నోసారి పెడుతుందండి ఎక్స్? రెండోసారా? ఓకే, ఇది వచ్చేటికి అయితే మనకి రెండోసారి ఎక్స్ పెట్టడానికి అయితే రెడీగా ఉందన్నమాట. పెట్ట వచ్చేటికి అయితే పద్దెనిమిది వందలు అనేది అయితే ప్రైజ్ అనేది చెప్పున్నారనమాట ఇది వచ్చేటికి అయితే. ఓకేనా, మనకి ఇంకా ఉన్నాయన్నమాట పుంజులు, అక్కడ కూడా వెళ్ళి తెలుసుకుందాం ఏం చెప్పున్నారు ఏంటి అనేది అయితే. ఓకేనా, ఇక్కడ చూసుకున్నారంటే మొత్తం మనకి రెండు అనేది అయితే ఉన్నాయన్నమాట. రసంగులు వచ్చేసి అయితే చూడడానికి అయితే చాలా బాగున్నాయి. వీటి గురించి అడిగి తెలుసుకుందాం. అనేది ఎంత ఉండొచ్చనా బరువు? ఒక త్రీ కేజీస్ లోపల అనేవి అయితే ఉంటాయని చెప్తున్నారు అనమాట. ఒక మూడు కేజీలు దగ్గర దగ్గర అనేది అయితే ఉంటాయని చెప్తున్నారు. చూడడానికి అయితే పుంజులు అనేది అయితే చాలా బాగున్నాయి అనమాట. ఇవి అని చెప్పున్నారు ఏంటని తెలుసుకుందాం. అని అని చెప్పున్నారన్న ప్రైజ్ ప్రైజ్ అన్న. ఒక తెచ్చేటికి అయితే మనకి సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది అయితే చెప్పున్నారనమాట. ఏడు వేల ఐదు వందలు అనేది అయితే ప్రైజ్ అనేది అయితే చెప్పున్నారు. సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది అయితే ప్రైజ్ అనేది అయితే చెప్పున్నారనమాట అన్న. ఈ పుంజులు వచ్చేటికి అయితే చూడడానికి అయితే చాలా బాగున్నాయి అనమాట. ఓకే, ఈ పుంజు అయితే చూసుకుందాం మనం. ఈ పుంజు కూడా చూడడానికి అయితే చాలా బాగుంది అనమాట. ఇది వచ్చేటికి అయితే మనకి కక్కిరిలోకి వస్తుంది అనుకుంటున్నాను. రంగు వచ్చేటికి అయితే మనకి కక్కిరి అనేది అయితే చెప్తున్నారు. హైట్ వచ్చేటికి అయితే మనకి ఒక ట్వంటీ త్రీ దాకా అయితే ఉంటుంది. వెయిట్ వచ్చి అయితే మనకి త్రీ కేజీస్ దాకా అనేది అయితే ఉంటుంది అనమాట అన్న. ఇంకా ఎక్కువ ఉండొచ్చు అనుకుంటున్నాను. త్రీ కేజీస్ ఫైవ్ పాయింట్ దాకా అయితే ఉంటుంది అనుకుంటున్నాడు. మూడున్నర కేజీ దాకా అయితే బరువు అయితే ఉండొచ్చు అనమాట ఈ పుంజు వచ్చేటికి అయితే.
ప్రైస్ వచ్చేసి అయితే మనకి సిక్స్ థౌజండ్ అనేది అయితే చెప్తున్నారు అనమాట అన్న. ఆరు వేలు అనేది అయితే ప్రైస్ అనేది అయితే చెప్తున్నారు. పుంజు చూడడానికి అయితే చాలా బాగుందన్నమాట. ओके भाई, तुम देख रहे ना, इसका दाम आका माको छः हज़ार करने का दाम बता रहा। देखने के भी है तो अच्छा से बात पुंज आका माको हाइट आका माके के बीस पर तीन दागा रहता, वजन आका माके तीन के जी ऊपर रहता कहता भाई। ये देखने को पुंज है तो చాలా अच्छा है भाई। अभी अभी सामने जा देख लेंगे मार्केट में तो अच्छे बहुत पुंज लगाने का अच्छे बहुत अच्छा है माको पूरे मैं दिखाता हूँ तुमको। ఓకే, ఇంకా పుంజు దగ్గరికి అయితే వచ్చానమాట. పుంజు చూసడానికి అయితే చాలా బాగుందన్నమాట అన్న. ఇది అని చెప్పున్నారు ఏంటంటే సరే తెలుసుకుందాం మనం. ఇది రంగు వచ్చేటడికైతే మనకి ఓకేనా, రంగు వచ్చేటడికైతే మనకి పచ్చకాక అనేది అయితే చెప్తానని చెప్తున్నారనమాట అన్న. అన్న వచ్చేసి అయితే చూడడానికి అయితే పుంజు అనేది అయితే చాలా బాగుంది. ఇది వైట్ వెయిట్ వచ్చేసి అయితే మనకు ఒక త్రీ కేజీస్ పైన ఉంటుంది అనుకుంటున్నాను అన్న, లేదంటే త్రీ కేజీస్ లోపల అనేది అయితే ఉంటుంది అనమాట. ఇది వచ్చేటడికైతే పుంజు చూడడానికి అయితే చాలా బాగుంది అనమాట. ఇది ప్రైస్ వచ్చేసి అయితే మనకి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది అయితే ప్రైస్ అనేది అయితే చెప్పున్నారనమాట అన్న. దీన్ని పుంజు చూడడానికి అయితే చాలా బాగుంది. నాలుగు వేల ఐదు వందలు అనేది అయితే ప్రైస్ అనేది అయితే చెప్పున్నారు. హైట్ వచ్చేటడికైతే మనకు ఒక ట్వంటీ టూ ట్వంటీ త్రీ దాకా అయితే ఉంటుంది అనమాట. ఇది వచ్చేటడికైతే. ओके भाई, तुम देख रहे हैं ना, ये मुर्गी आका माको चार हज़ार पाँच सौ का का दाम बता रहा है। देखने के तो बहुत अच्छा है बात है। मुर्गी भी आका हाइट आका माको बीस पर तीन दागा रहता, वेट आका माको तीन के जी दागा रहता भाई। ఓకే, దస్టడికి అయితే మనకి ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది అయితే ఇది చెప్పుకున్నారనమాట అన్న. పుంజు వచ్చేసి అయితే మనకి చాలా బాగున్నాయి అనమాట. అన్నగారి దగ్గరికి వచ్చేటడికైతే ఇది కూడా మనకి కాకినెమ్మిలోకి వస్తుందని చెప్తున్నారనమాట అన్న. రంగు వచ్చేసి అయితే పుంజు అయితే చాలా బాగుంది. ఇది హైట్ వచ్చేసి అయితే మనకు ఒక ట్వంటీ ఫోర్ దాకా అయితే ఉంటుంది అనమాట. వెయిట్ వచ్చేటడికి అయితే మనకు ఒక ఫోర్ కేజీ దాకా అయితే ఉంటుందని చెప్తున్నారనమాట. ప్రైస్ వచ్చేసి అయితే మనకి ఐదు వేల ఐదు వందలు అనేది అయితే చెప్తున్నారనమాట. బేరాలు అయితే ఉంటాయని చెప్తున్నారు. ओके मैम, तुम देख रहे हैं ना, ये आगा माको वजन चार के जी दागा रहता अगर बोलती है बात। इसका हाइट आगा माको बीस पर चार दागा रहता करके प्राइस आका माको पाँच हज़ार पाँच सौ करने का दाम बता रहा है इसका। पुंज देखे तो बहुत अच्छा है भाई इसका। पूरे ना कि दो अभी अभी दो है बात, वो भी दिखाता हूँ तुमको। ఓకే, ఇదైతే చూడడానికి అయితే బాగుందన్నమాట. ఇది కూడా మనకి నెమిళ్ళకి వస్తుందని చెప్తున్నారనమాట. రంగు వచ్చేటడికి అయితే ఇది చూడడానికి అయితే చాలా బాగుందన్నమాట. దీని వచ్చేటడికి మనకి నెల ముక్కు, నెల కాళ్ళు, నెల కళ్ళు అనేది అయితే చెప్తున్నారనమాట. నా దీని పుంజు చూడడానికి అయితే మనకి చాలా బాగుంది. వెయిట్ వచ్చేటడికి అయితే మనకు ఒక త్రీ కేజీస్ ఫైవ్ పాయింట్ దాకా అయితే ఉంటుందని చెప్తున్నాడు. మూడున్నర కేజీ దాకా అయితే ఉంటుందని చెప్తున్నారు అనమాట. వెయిట్ వచ్చేటడికి అయితే ప్రైస్ వచ్చి అయితే మనకి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది అయితే చెప్పున్నారనమాట. నాలుగు వేల ఐదు వందలు అనేది అయితే ప్రైస్ అనేది అయితే చెప్పున్నారు మనకి. పుంజు చూడడానికి అయితే మనకి చాలా బాగుంది. ఓకే ఓకే అన్న అయితే నెంబర్ అనేది అయితే చెప్తానని చెప్తున్నారనమాట. మనం ముందు చూసింది కూడా ఇది అన్నగారిదేనమాట అన్న. ఇది వచ్చేటడికి అయితే మనకి సిక్స్ థౌజండ్ అనేది అయితే చెప్పున్నారు ప్రైస్. ఓకే అన్న, నెంబర్ వచ్చేసి అయితే మనకి నెంబర్ అన్న
నెంబరా nine zero three double zero four two double zero four.
nine zero three double zero four two double zero four. ఓకేనా, మీరు అన్ననైతే కాంటాక్ట్ అయితే అవ్వచ్చు అనమాట. ట్రాన్స్పోర్ట్ అనేది అయితే ఉన్నాయి. ఇంటి దగ్గర ఇంకా పుంజులు అనేది అయితే ఉన్నాయని చెప్తున్నారు అనమాట. అన్న పెట్టలు ఏమైనా ఉన్నాయి ఇంటి దగ్గర?
పెట్టలేము లేవన్నా.
ఓకేనా, పెట్టలు అనేది అయితే ఏమీ లేవు, పుంజులు అయితే ఉన్నాయి. మీరు పుంజుల కోసం అయితే కాంటాక్ట్ అయితే అవ్వచ్చు అనమాట.
ఓకేనా, మనకి పుంజు అనేది అయితే చూడడానికి అయితే బాగుందన్నమాట. కాకపోతే ఇక్కడ కట్టేసి అయితే ఉంచేసి వెళ్ళిపోయారు అనమాట అన్న. అన్న అయితే ఇక్కడ చూడడానికి అయితే పుంజు అనేది అయితే చాలా బాగుంది. ఇది వచ్చేటికి అయితే మనకి నెమ్మల్లోకి వస్తుందని చెప్తున్నారు అనమాట. రంగు వచ్చేటడికి అయితే మనకి ఇది ప్రైజ్ అనేది అయితే మనకి తెలియదు. అన్న అయితే ఇక్కడ లేరన్నమాట. అన్న అయితే ఒకవేళ వస్తే కనుక మనకి వీడియో ఎండింగ్ లోపల ప్రైజ్ అనేది తెలుసుకుందాం మనం. ఇది హైట్ వచ్చేటికి అయితే మనకు ట్వంటీ ఫోర్ దాకా అయితే ఉంటుంది అనమాట అన్న. వెయిట్ వచ్చేటికి అయితే మనకి త్రీ కేజీస్ పాయింట్ ఫైవ్ దాకా అయితే ఉంటుంది, లేదంటే ఒక ఫోర్ కేజీ దగ్గరలో అయితే ఉంటుంది అనమాట. తోక వచ్చేటికి అయితే మనకి సజ్జలో ఉందనుకుంటాను. అది పుంజు అయితే చూడడానికి చాలా బాగుంది అనమాట. ప్రైజ్ వచ్చేటికి అయితే మనకి తెలియదు అనమాట. పక్కన ఇంకో పుంజు అయితే కనబడుతుంది కదా, దాని దగ్గరికి వెళ్ళిపోదాం మనం. మనకి ఇక్కడ ఉన్న పుంజు అనేది అయితే చూసుకోవచ్చు. మనకి ఇక్కడ అనేది అయితే కడేసి అయితే ఉంచేసారనమాట. అన్న అయితే ఇక్కడ లేరు. ప్రైజ్ అనేది అయితే అడిగి తెలుసుకుందాం అంటే దీనికోసం అనేది అయితే మనం మాట్లాడుకుందాం. దాని తర్వాత అన్న అయితే వస్తే కనుక మనం ప్రైజ్లు అనేది అయితే అడిగి తెలుసుకుందాం అనమాట. పుంజు అయితే చూడడానికి అయితే చాలా బాగుంది అనమాట అన్న. హైట్ వచ్చేటికి అయితే మనకు ఒక ట్వంటీ ఫోర్ దాకా అయితే ఉంటుంది. వెయిట్ వచ్చేటికి అయితే మనకు ఒక ఫోర్ కేజీ దాకా అయితే పక్కా ఉంటుంది అనమాట. ఇది పుంజు చూడడానికి అయితే చాలా బాగుంది అనమాట ఇది. ఓకే, ఇది వచ్చేటికి అయితే మనకి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది అయితే ప్రైజ్ అనేది అయితే చెప్పున్నారనమాట. నాలుగు వేల ఐదు వందలు అనేది అయితే పుంజు అనేది అయితే చెప్పున్నారు. చూడడానికి అయితే చాలా బాగుంది అనమాట అన్న. పుంజు విషయానికి వచ్చేస్తే మనకి. ओके भाई, तुम देख रहे हैं ना, यहाँ का माको चार हज़ार पाँच सौ करने का दाम बता रहा है इसका। ये पुंज का को हाइट आका माको एक बीस पर चार तक कंपलसरी रहता हाइट आको। माको वेट आका माको एक चार के जी तक रहता भाई ये वेट आका माको। ఓకే, ఈ పుంజు కూడా మనకి కడేసి అయితే ఉంచేసారనమాట. ఇక్కడ అన్న అయితే లేరనమాట. అడిగి తెలుసుకుందామంటే ప్రైజ్ అనేది తెలుసుకుందామంటే అన్న అయితే ఇక్కడ లేరు. ఇది వచ్చేటికి అయితే హైట్ మనకి ఒక ట్వంటీ ఫోర్ దాకా అయితే ఉంటుంది అనమాట అన్న. వెయిట్ వచ్చేసి అయితే మనకి ఒక ఫోర్ కేజీ దగ్గర దగ్గర అయితే కంపల్సరీ ఉంటుంది అనమాట. ఇది పుంజు చూడడానికి అయితే చాలా బాగుంది అనమాట. ఓకే, ఈ పుంజు అయితే చూస్తున్నాం కదా, ఇది వచ్చేటికి అయితే మనకి ఆరు వేలు దాకా అనేది అయితే చెప్తున్నారనమాట అన్న. అన్న అయితే ఇప్పుడు వచ్చారు, సిక్స్ థౌసండ్ దాకా అనేది అయితే ప్రైజ్ అనేది అయితే చెప్పున్నారనమాట. ఓకే భయ్, तुम देख रहे ना, ये आके माको छः हज़ार करने का दाम बता रहा। वेट आका माको चार के जी दाका रहता कर बोलती बात है। ओके, इसका हाइट आका माको बीस पर चार दागा कंपलसरी आने रहता कर बोल के बोलती बात। इसका पुंजू देखने का तो बहुत अच्छा है भाई। ये आका माको छः हज़ार करने का इसका दाम बता रहा। ఓకే, ఇది వచ్చేటికి అయితే మనకి పెరుము అనేది అయితే చెప్తున్నారనమాట అన్న. ఇది వచ్చేటప్పుడు మనకి ప్రైస్ పద్దెనిమిది వేలు అనేది అయితే చెప్తున్నారనమాట. ప్రైస్ వచ్చి అయితే మనకి ఎయిటీన్ థౌజండ్ అనేది అయితే చెప్తున్నారు. పెరుడు అనేది అయితే చెప్తున్నారనమాట అన్నది. ఇది చూడడానికి అయితే పర్లేదు, బాగానే ఉంది పుంజు వచ్చేటికి అయితే, కానీ చిన్నగా అయితే ఉందన్నమాట. ఇంకో పుంజు అనేది ఉంది పక్కన, అది కూడా చూసుకుందాం మనం వెళ్ళి. ఓకే, అయితే పుంజు చూడడానికి అయితే మనకి చాలా బాగుందన్నమాట. ఇది వచ్చేటికి అయితే మనకి హైట్ ఒక ట్వంటీ టూ అలా అయితే ఉంటుంది అనమాట. వెయిట్ వచ్చేటికి అయితే మనకి ఒక త్రీ కేజీస్ లోపల అనేది అయితే ఉంటుంది అనమాట అన్న. ఇది రంగు వచ్చేసి అయితే మనకి ఇది కాకినమ్మిల్లోకి అయితే వస్తుందని చెప్తున్నారు అనమాట. రంగు వచ్చేసి అయితే మనకి చూడడానికి అయితే పుంజు అనేది అయితే చాలా బాగుంది. ఇది ప్రైజ్ అని చెప్పుకున్నారు అనేది అయితే తెలియదు అనమాట మనకి. ఇక్కడ అన్న అయితే ఎవరు లేరు. ఒక వీడియో ఎండింగ్ లోపల వస్తే కనుక తెలుసుకుందాం మనం. ఓకే, నా వెనకాల అయితే ఇంకా అన్నగారు ఉన్నారనమాట, ఇది తెలుసుకుందాం మనం. ఇది వచ్చేటికి అయితే అన్నగారు ఇక్కడ లేరనమాట అన్న. కానీ ఇది వచ్చేటికి అయితే మనకి పచ్చకాళ్ళు, అది నల్లకాళ్ళు ఉన్నాయి, నల్ల ముట్టు, అలాగే మనకి కళ్ళు కూడా మనకి నల్ల కలర్ అనేది అయితే ఉందన్నమాట అన్న. ఇది ప్రైజ్ అనేది అయితే తెలియదు మనకి. బ్యాక్ సైడ్ అయితే ఇంకా పుంజులు అయితే ఉన్నాయి, అక్కడికైతే వెళ్ళిపోదాం.
ఓకే, ఇదైతే పుంజ అయితే చూస్తున్నారు కదా, ఇది వచ్చేటట్టు అయితే మనకి పదమూడున్నర అనేది అయితే చెప్తున్నారనమాట. థర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది అయితే పుంజ అనేది అయితే చెప్తున్నారు. పుంజ అనేది చూడడానికి అయితే మనకి బాగానే ఉందన్నమాట. వెయిట్ వచ్చేటట్టుగా అయితే మనకు ఒక త్రీ కేజీస్ దగ్గర దగ్గర అయితే ఉంటుంది. పుంజ అనేది చూసుకోవడానికి అయితే చాలా బాగుంది అనమాట అనేది. ఇంకా అన్నగారి దగ్గర ఇంకో పుంజ అయితే ఉంది, అక్కడ కూడా తెలుసుకుందాం మనం. ఓకే, ఈ పుంజు కోసం అడిగి తెలుసుకుందాం మనం. పుంజ అయితే చూడడానికి అయితే బాగుంది మనకి ఇది, దీనికోసం అడిగి తెలుసుకుందాం. ఇది రంగు ఎందులోకి వస్తుంది? ఇది కోన్ నెంబర్లోకి వస్తుంది అన్నది.
కోడి నెమలి అన్న, కోడి నెమలి పెట్టవాడు.
ఇది అని చెప్పున్నారన్నా?
ఇది ఆరున్నర వెయ్యి.
ఆరున్నర చెప్పున్నారా? ఓకే, పుంజ వచ్చేటికి అయితే మనకి సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది అయితే చెప్పున్నారనమాట. పుంజ అయితే చూడడానికి అయితే చాలా బాగుంది మనకి ఇది. ఓకే అన్న అయితే మనకి ఫోన్ నెంబర్ అనేది అయితే చెప్తానని చెప్తున్నారనమాట.
జుట్టు జుట్టు వాలు
మీరు అన్న అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. అన్న నెంబర్ చెప్పు.
nine double five three seven four nine
Nine double five three seven four nine seven three eight.
seven three eight.
ఓకేనా, మీరు అన్నది అయితే కాంటాక్ట్ అయితే అవ్వచ్చు అనమాట. అన్న ఏమైనా పెట్టలు ఏమైనా ఉన్నాయని ఇంటి దగ్గర?
ఉన్నాయి.
ఓకే, అన్న దగ్గర ఇంకా పెట్టలు కూడా ఉన్నాయి, పుంజులు కూడా ఉన్నాయని చెప్తున్నారు ఇంటి దగ్గర. మీరు అన్నది అయితే కాంటాక్ట్ అయితే ఫుల్ డీటెయిల్స్ అంటే ఇస్తారనమాట. మీకు ట్రాన్స్పోర్ట్ అనేది అయితే ఉందని చెప్తున్నారనమాట. ఓకే, ఇంకా పుంజ అనేది అయితే చూస్తున్నారు కదా, ఇది కూడా మనకి అన్నగారనే అనమాట. ఇది వచ్చేటికి అయితే మనకి ఫోర్ థౌసండ్ అనేది అయితే చెప్పున్నారనమాట. ప్రైస్ వచ్చేటికి అయితే పుంజు చూడడానికి అయితే చాలా బాగుందన్నమాట. ఇది వచ్చేటైతే మనకి నెమ్మిల్లోకి వస్తుందని చెప్తున్నారన్న. రంగు వచ్చేసి అయితే పుంజు చూడడానికి అయితే బాగుంది. వెయిట్ వచ్చేటికి అయితే త్రీ కేజీస్ దాకా అయితే ఉంటుంది. హైట్ వచ్చేటికి అయితే ఒక ట్వంటీ టూ ట్వంటీ త్రీ లోపల అనేది అయితే ఉంటుంది అనమాట. ఇది హైట్ వచ్చేటికి అయితే ప్రైస్ వచ్చి అయితే మనకి ఫోర్ థౌజండ్ అనమాట. బేరాలు అయితే ఉంటాయని చెప్తున్నారు. ఓకే మ్యామ్, तुम देख रहे ना, इसका दाम आका माకు चार हज़ार का का दाम बता रहा। पुंज అయితే बहुत अच्छा है भाई। इसका हाइट आका माకు बीस पर तीन दाका रहा था, వెయిట్ ఆకా మాకు తీన్ కేజీస్ దాకా రహతా భాయ్. ఓకే, నేను పుంజు అయితే చూసుకోవచ్చు. మనకి పుంజు కూడా చూడడానికి అయితే చాలా బాగుంది అనమాట. ఈ మార్కెట్లో వచ్చేటడికి అయితే మనకి సేల్కి అనేది అయితే వచ్చిందనమాట. దీని ప్రైస్ వచ్చేటైతే మనకి అంతలా తెలియదు అనమాట అన్న. ఇక్కడ కడేసి అయితే ఉంచేసారనమాట. పుంజు అయితే చూడడానికి అయితే బాగుంది. మనకి అన్న అయితే వస్తే కనుక మనం వీడియో అనేది అయితే ఆ ఎండింగ్ లోపల మనం తెలుసుకుందాం ప్రైస్ వచ్చేటడికి అయితే. ఓకే, దీని ప్రైస్ వచ్చేటడికి అయితే మనకి ఒక సిక్స్ థౌసండ్ అనేది అయితే చెప్తున్నారనమాట అన్న. ప్రైస్ వచ్చేసి అయితే మనకి ఆరు వేలు అనేది అయితే ప్రైస్ అనేది అయితే చెప్తున్నారు. పుంజు చూడడానికి అయితే చాలా బాగుంది అనమాట. వెయిట్ వచ్చేటడికి అయితే ఫోర్ కేజీ దాకా అయితే ఉంటుంది అనమాట అన్న. హైట్ వచ్చేటడికి అయితే మనకి ఒక ట్వంటీ ఫోర్ దాకా అయితే ఉంటుంది అనమాట ఇది. ఓకే, ఇప్పుడు దాకా మీరు అనేది ప్రైజ్ అనేది అయితే చూసారు కదా మనకి. హాయ్ అన్న, హాయ్. ఓకే అన్న, చూసారు కదా మనకి ప్రైజ్లు అనేవి అయితే చూసారు కదా మనకి మొత్తం అనేది అయితే తెలుసుకున్నాం. ప్రైజ్లు మీకు ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయొచ్చు అనమాట. మళ్ళీ చూడలేదు తెలుసుకుందాం. Thank you, bye bye. Okay, address వచ్చేసి అయితే మనకి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్ అనేది అయితే చెప్పున్నారనమాట అన్న. అడ్రస్ వచ్చేసి అయితే మళ్ళీ చూడు తెలుసుకుందాం. Thank you అన్న, బాయ్ బాయ్. ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుంటాను. అలాగే బెల్ అంటే మీరు అలా పెట్టుకుంటే కనుక మన ఛానల్ ఏ వీడియోలైనా సరే మీకు ఫాస్ట్ అనేది అయితే రీచ్ అవుతాయి అనమాట.